రెండేళ్ల గ్యాప్ తర్వాత శృతి హాసన్ మళ్ళీ వెండితెరపై దూసుకొచ్చేందుకు రెడీ. చివరిగా సలార్ పార్ట్ 1లో కనిపించిన ఆమె ఇప్పుడు సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా నటిస్తున్న కూలీ చిత్రంతో గ్రాండ్ రీ ఎంట్రీ ఇవ్వనుంది. లోకేష్ కనగరాజ్ దర్శకత్వం వహిస్తున్న ఈ భారీ పాన్ ఇండియా ప్రాజెక్ట్ ఇప్పటికే బజ్లో హాట్ టాపిక్. కేవలం రజనీ స్టార్ పవర్ మాత్రమే కాదు, నాగార్జున, ఉపేంద్ర, అమీర్ ఖాన్, సత్యరాజ్ వంటి star casting, Pooja Hegde special song ఇవన్నీ కలగలిపి కూలీ సినిమాను ఓ సెలబ్రేషన్గా మార్చేశాయి. ఆగస్ట్ 14న విడుదల కానున్న ఈ సినిమా కోసం థియేటర్లు రెడీ అవుతున్నాయి. ఇక శృతి పాత్ర గురించి అయితే మేకర్స్ కూడా హైప్ పెడుతున్నారు. గుర్తుండిపోయే క్యారెక్టర్ అని చెప్పేస్తున్నారు. ఇప్పటికే డబ్బింగ్ వర్క్ చేస్తున్నట్టు శృతి హాసన్ స్వయంగా సోషల్ మీడియాలో షేర్ చేయడంతో ఆమె పాత్రపై క్యూరియాసిటీ తారాస్థాయికి చేరింది. రీఎంట్రీలోనే ఇంత స్పెషల్ క్యారెక్టర్ అభిమానులు ఖచ్చితంగా వేచి చూస్తున్నారు. telugu, తమిళ, హిందీ భాషల్లో నటనతో మెప్పించిన శృతి ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్స్లో సింగర్గా కూడా అడుగులు వేసింది. ఇప్పుడు మళ్ళీ వెండితెరపై, అది కూడా ఒక పాన్ ఇండియా మాస్ మూవీతో ఆమె రీ ఎంట్రీ అంటే ఇది కేవలం రిటర్న్ కాదు, ఇది పవర్ఫుల్ కంబ్యాక్.